ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం జూన్ ఇరవై ఆరు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం. యేసే క్రీస్తయి ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టియున్నాడు. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును. వ్యాఖ్యానాంశం: దేవుని కుటుంబములో ఐక్యత. వ్యాఖ్యానాంశం: దేవుని కుటుంబములో ఐక్యత. వ్యాఖ్యానం: దేవునికి కుటుంబానికి మధ్య ఉన్న సంబంధాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని మూలముగా పుట్టిన ప్రతివాడు నా సహోదరుడే. నా సహోదరుడు ఎవరు? నేను నా సహోదరుని ఎలా తెలుసుకోగలను అనే ప్రశ్న వస్తే దేవుని మూలముగా పుట్టిన ప్రతివాడు నా సహోదరుడే. నేను అతని వలన కొన్నిసార్లు దుఃఖానికి గురి కావచ్చు. అయినప్పటికీ అతడు నా సహోదరుడే. ఎందుకంటే నేను అతడు ఒకే దైవిక స్వభావములో సంబంధం కలిగిన వారమై ఉన్నాము. ప్రస్తుత కాలంలో దీన్ని గుర్తుంచుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే పరిశుద్ధాత్మ నిజంగా పనిచేసే చోట విభిన్న దారులను అనుసరించే స్థిరమైన ధోరణి ఉంటుంది. మనమందరము దేవుని ఆత్మకు లోబడి ఉంటే మనమందరము ఒక మార్గములో వెళ్తాము. మనం గమనించవలసిన మరొక విషయం కూడా ఉంది. మనం క్రైస్తవ్యం యొక్క ప్రారంభంలో లేము గాని చీకటితో కూడిన కడవరి కాలములో ఉన్నాము. వివిధ మార్గాల ద్వారా తప్పించుకున్నట్లుగా ఉన్నాము. ఆత్మకార్యముల యొక్క వాస్తవం ఏమిటంటే, మనం లోబడి ఉంటే ఆత్మ మనలో పరిపూర్ణ ఐక్యతను కలుగజేస్తాడు. కానీ ఇప్పుడు అలా లేదు. హృదయం క్రీస్తుతో సన్నిహిత సహవాసములో ఉండటమే దీనికి నివారణ. ఈ సందర్భానికి అనుగుణంగా విశ్వాసులందరి ఎడల ప్రేమ ఉంటుంది. క్రీస్తుకు ఎంత విలువ ఉంటుందో పరిశుద్ధుడైన ఒక వ్యక్తికి కూడా అంతే విలువ ఉంటుంది. పరిశుద్ధుల గురించి క్రీస్తు ఆలోచనలు నాకు తెలిసిన నిష్పత్తిలో పరిశుద్ధులందరూ నా ఆలోచనలో ఉంటారు. ఒక విశ్వాసిని నేను విడిచిపెట్టినా క్రీస్తు ప్రేమ నాకు సరిగా తెలియనట్లే. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో చెప్పబడినట్లు, ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలననియు ప్రార్థించుచున్నాను. నేను విశ్వాసులందరినీ హత్తుకున్నప్పుడు మాత్రమే నేను ఈ ప్రామాణికములో కొంతమేరకైనా ప్రవేశించగలను. నేను ఒక్క విశ్వాసిని విడిచిపెట్టినా నేను క్రీస్తు హృదయములో కొంత భాగాన్ని వదిలివేస్తున్నానని అర్థం. సహోదరుడు జేఎన్ డార్బీ. శుభములతో వందనాలు.